sabarimala ayyappa swamy చాలా ఎత్తైన కొండలో రెండు వేల అడుగుల ఎత్తు దూరంలో ఆ, శబరిమల ఆలయం నిర్మించడం జరిగింది. అసలు ఎలా ఇది
అంటే పూర్వంలో అదొక పెద్ద అడవే కదా అది.
స్వామి?
ఆ అడవిలో అక్కడ స్వామివారు వచ్చి మణిబంటంలో వచ్చి కూర్చున్నాను అనమాట. అది అక్కడ జరిగింది. అక్కడ నుంచి జీవాంశం తీసుకెళ్ళి అక్కడ ప్రధాన ఇప్పుడు శబరిమల ఆలయంలో ప్రతిష్ఠించడం, అక్కడ నుంచి ఈ విధానమైన పూజ స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై పంతొమ్మిది ఆ ప్రాంతంలో ఈ రకమైన పూజలు స్టార్ట్ అయ్యి, ఈ అంతకుముందు ఎవరు పూజ చేసేవారనో అందరికీ తెలియదు అన్నమాట.
స్వామి
ఆ ముందు జనరేషన్ ఎట్లా జరిగింది అని. ఇప్పుడు కూడా అడవిలో ఆదివాసులు అందరూ ఉంటున్నాము. వాళ్ళు అక్కడ ఆదివాసీ ఫ్యామిలీలు అక్కడక్కడ తిరుగుతూ ఉండదు. అక్కడ వారు యాక్చువల్ వారు ayyappa స్వామికి అంకితమైన వాళ్ళు. వాళ్ళు ఒకప్పుడు వారే కదా పూజ చేసేది అని చేసి.
ayyappa స్వామి టెంపుల్ ఎప్పుడెప్పుడు తెరవబడుతుంది స్వామి?
కార్తీక మాసం మీ అందరికీ తెలుసు. కార్తీక మాసం మొదటి రోజు నుంచి, అంటే అక్కడ వృశ్చిక మాసం అంటారు.
ఉమ్.
అంటే నెక్స్ట్ వచ్చే నెల పది రోజు అని నలభై ఒక్క దినం, మొదటి రోజు నలభై ఒక్క దినం అంటే మండల పూజ అంటారు.
ఆ స్వామి.
నలభై ఒక్క దినం దీక్ష చేసుకుంటారు, నలభై ఒక్క దినం గుడి తెరుస్తారు. ఆ నలభై ఒక్క దినం పూజ అయినాక గుడి మూసేసి మళ్ళీ సంక్రాంతి మకర సంక్రమణ రోజుకు దానికి మళ్ళీ డిసెంబర్ ముప్పై ఒకటి తెరిస్తే జనవరి పద్నాలుగో తారీఖు సంక్రమం జ్యోతి అయిపోయినాక మళ్ళీ ఐదు రోజులు ఐదు రోజులు గుడి మూసేసి మళ్ళీ నెల నెలకు అంటే అక్కడ కేరళ పద్ధతి ప్రకారంగా మొదటి రోజు నుంచి ఐదు రోజులు అంటే నెల ముందు ఫస్ట్ డే నుంచి ఐదో రోజు వరకు గుడి తెరిచి ఆలయం తెరిచి పూజ చేస్తారు.
అసలు మకర జ్యోతి అంటే ఏంటి స్వామి?
మకర జ్యోతి అంటే సంక్రమణ రోజు అక్కడ పొన్నంబలమేడు స్వామి ఎదుర్కొండ కొండ నుంచి వచ్చే ఒక స్వామి ప్రకాశం, అదే
స్వామి స్వామి ఆ జ్యోతి మీద ఒక్కొక్కరు ఒక్కోలాగా మాట్లాడతారు స్వామి.
స్వామి శరణం. స్వామి శరణం. అది
ఆ, కార్తీక మాసాలనే మాలలు ఎందుకు వేసుకోవాలి స్వామి?
అంటే కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం.
స్వామి
కార్తీక మాసంలో అన్ని శివ మన శివాలయంకి వెళ్తుంటారు, పూజ చేస్తుంటారు. అంటే ఇంకొకటి శబరి ప్రాంతంలో ఈ నవంబర్ నుంచి జనవరి వరకు మంచి ఒక వర్షం తక్కువ ఉంటుంది, ఎండ ఎక్కువ ఉంటారు.
స్వామి
తర్వాత వన్యజీవులు అంటే లోపల ఉండే ఎక్కువ బయటికి రారు ఈ టైంలో.
స్వామి
అది కూడా ఉండొచ్చు దానికి ఆ టైంలో ఎక్కువ రావు. ఆ టైంలో దర్శనానికి మీరు అందరూ దర్శనం చేసుకొని వెళ్ళండి. తర్వాత అక్కడ వాళ్ళ ఊరే కదా అని వన్యజీవులు జంతువులు వాళ్ళ ఊరే కదా అది. అక్కడ ఈ టై ప్రతి ఈ టైంలో అయితే వీలేవు బయటకు రాని టైం. ఆ టైంలో మీరు అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఒక ఇది కూడా ఉండొచ్చు, హిస్టరీ కూడా ఉండొచ్చు. ఒక
స్వామి పద్దెనిమిది మెట్లు ఎక్కే అర్హత ఎవరికి ఉంటుంది? నలభై ఒక్క రోజులు దీక్ష చేసిన స్వాములక, ఇరవై ఒక్క రోజులు దీక్ష చేసిన వాళ్ళక, పదకొండు రోజులు దీక్ష చేసిన వాళ్ళక?
నలభై ఒక్క రోజు తీసేసారు
మరి అందరూ ఎక్కుతున్నారు స్వామి ఇప్పుడు ఇది
అంటే ఇది అదే శాస్త్రం కాదండి.
స్వామి.
నలభై ఒక్క రోజు దీక్ష చేసుకొని పవిత్రమైన ఇరుముడి కట్టుకొని సన్నిధానం పద్దెనిమిది మెట్లు వచ్చి ఎక్కి తత్వమసి అంటే నీలోనే నేను భగవంతుడు సంకల్పం అదే తత్వం అసి అంటే కదా నీలోనే నేను ఆ భావంతో స్వామివారిని చూస్తే అదొక చాలా మన లైఫ్ జీవితంలో ఒక రకమైన ఒక ఉత్సాహం, ఒక సంతోషం కలిగిస్తూ ఉంటుంది అన్నమాట.
స్వామి స్వామి స్వామి, ఇప్పుడు పద్దెనిమిది మెట్లకి, బంగారు పద్దెనిమిది మెట్లకి ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉందంట, ఒక్కొక్క దేవుడి పేరు ఉందంట స్వామి. ఏంటి స్వామి అవి?
అది చా పద్దెనిమిది పద్దెనిమిది పేర్లు ఉంటాయి రకరకాలైన, అంటే పద్దెనిమిది దేవతలు, పద్దెనిమిది దేవతలు, పద్దెనిమిది కొండ, పద్దెనిమిది దేవతలు, పద్దెనిమిది దేవతను ఆరాధిస్తూ ఉంటుంది అక్కడ.
స్వామి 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 స్వామి
ఆ పద్దెనిమిది మెట్లకు ఒక్కొక్క మెట్లకు ఒక్కొక్క పేరు పెట్టి పూజ చేస్తూ చేస్తూ మనం పైకి ఎక్కుతున్నాం.
స్వామి ఇప్పుడు మీరు అక్కడ శబరిమలలో సన్నిధానంలో మేల్ శాంతిగా ఉన్నప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎలా
వాళ్ళు పూజ చేస్తూ ఉంటే వాళ్ళు ఒక అదృష్టమే కదా.
స్వామి?
ఒక ఒక శబరి కొండలు పూజ చేయడం అనేది చాలా గొప్ప అదృష్టం అండి. మామూలుగా అది ఎలా చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. ఏంటంటే అదొక అదృష్టమే, అది తప్ప వేరే ఏం లేదు. అప్పుడే అందరూ సహకరిస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే అందరికీ ఆ అక్కడ వెళ్ళి పూజ చేస్తుంటాం కదా, ఆ ఒక మనసులంతా అదే ఉంటుంది.
సార్ అక్కడ పూజలు ఇక్కడ పూజలు ఎలా ఉంటాయి స్వామి?
పూజలు తేడా ఏమి ఉండదులేండి.
స్వామి
అంటే అక్కడ అంటే ఆ పవిత్రమైన ఊరు, పవిత్రమైన ఒక ప్రాంతం,
మీకు ఎలా అనిపించింది స్వామి అప్పుడు ఆ ఫీలింగ్?
ఆ ఫీలింగ్ అది ఎక్స్ప్రెషన్ చేయలేము ఆ ఫీలింగ్ అనేది.
స్వామి స్వామి
అంత అడవిలో ఏంటంటే ఐదు రోజులు ఈ సీజన్, ఈ నలభై ఒక్క దినం తర్వాత సంక్రాంతి, సంక్రాంతి తర్వాత ఈరోజు జనాలు బాగా తగిలి వస్తూ ఉంటారు అన్నమాట. ఇది ఐదో రోజు అయ్యే వరకు అన్నీ అయిపోతుంది, ఆగిపోతుంది. తర్వాత ఎవ్వరు ఉండరు కొండపైన, ఓన్లీ పూజ చేసేవాళ్ళు ఇద్దరు ఉంటారు, మిగతా ఎవ్వరు ఉండరు, అందరూ దిగిపోతారు ఆ రోజు సాయంత్రం.
స్వామి
నాకు అవతల రోజు నుంచి చాలా ప్రశాంతంగా ఉంటుంది అక్కడ, ఒక సౌండ్ ఎక్కడ వినపడదు. అంటే స్వామి యోగ నిద్రలో ఉంటారన్నమాట. అంటే చివరి రోజు అంటే లాస్ట్ రోజు రోజు ఏం చేస్తారంటే స్వామివారిని యోగ నిద్రలో విభూతి వేసి అమ్మవారిని పసుపు వేసి పడుకోబెడతారు అనమాట. పడుకోబెట్టి అక్కడ నుంచి వెంటనే అక్కడ నుంచి మనకు అక్కడ ఏంటంటే ఆ ప్రాంతంలో జనాల సౌండ్ ఏం వినపడకూడదు. అక్కడ జంతువులు జీవులు వాళ్ళ ఊరే కదా, వాళ్ళు పూజ చేస్తూ వాళ్ళు ఆ రోజులన్నీ వాళ్ళదే అక్కడ నడుస్తూ ఉంటుంది అనమాట.
సంవత్సరం పాటు అక్కడే ఉండాలా స్వామి మీరు?
తప్పకుండా అక్కడనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు.
అక్కడే అంటే టెంపు ఆ అమ్మవారి కాడే ఉండాలా లేదంటే ఏమన్నా రూమ్స్ లాంటివి ఉంటాయి సార్?
అంటే అక్కడ మేల్శాంతి రూమ్ అనే ఉంటుంది.
స్వామి స్వామి
మేల్శాంతి రూమ్లో మనకు అక్కడ ఉంటే రోజు పూ పొద్దున సాయంత్రం ధ్యానం పూజ అవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట.
మీ దగ్గర ఏమైనా సేవకులు లాంటి వాళ్ళు ఉంటారా స్వామి?
అంటే ఒక్కతను ఉంటారు, ఒక మనకు ఏదైనా అవసరం ఉంటే ఏమైనా ఎవరే ఉంటారు, ఒక్కతను ఉంటారు మనతో.
స్వామి ఏం భయం అనిపించదు ayyappa
అంటే భగవంతుడు ఉన్నా కదా పక్కనే, ఆ ఒక ధైర్యం ఎప్పటికీ ఉంటుంది కదా.
స్వామి? స్వామి ayyappaకి కన్యస్వామి అంటే ఎందుకు స్వామి అంత ఇష్టం
మొదటిసారి వచ్చిన ఆయన అంటే చాలా అంటే ఏం తెలియక వస్తా కదా, అంటే ఆ స్వామిలో ఉంటే ఒక ఆ వైభవం వేరే ఉంటుంది కదా.
స్వామి?
వాళ్ళు అక్కడ వచ్చినాక స్వామివారిని చూసేటప్పుడు ఆ పద్దెనిమిది మెట్లకి ఇంత మాత్రం పూజ చేసి పైకి వచ్చి ఆ స్వామివారిని చూసేటప్పుడు ఒక చాలా రకమైన ఫీలింగ్ ఉంటుంది.
చాలా మర్చిపోలేము ఒక ఫీలింగ్.